ప్రకాశం జిల్లా కలిగిరి నియోజకవర్గం ఘనంగా వైఎస్ఆర్ 48వ జన్మదినం సందర్భంగా పామూరు మండలంలోని అనిల్ గార్డెన్ లో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా జిల్లా కార్యదర్శి గంగసాని హుస్సేన్ రెడ్డి, కల్లూరి రామిరెడ్డి, వైవి సాయి కిరణ్, ధర్మి రాము, చప్పిడి సుబ్బయ్యలు కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. వైవి సాయి కిరణ్, దర్శి రాము రక్తదానం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. రక్తదానం చేసేవారిని సర్టిఫికేట్ తో అందజేశారు.
శుభస్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత అనుకూలత్వ సిద్ధిరస్తి భవంతో బ్రువంతు.
బర్త్డే కార్యక్రమాన్ని ఇంత గణనీయంగా జరుపుకుంటున్నాం అంటే వారు ఈ రాష్ట్రానికి దశ.
సాయి, ఒక్క నిమిషం సాయి. పెట్టండి పెట్టండి సార్.
ఎవరికాడ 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 ఎక్కువ నీకు.
ఎందుకంటే మనం ఎంతసేపు మాట్లాడచ్చు. బర్త్డే కార్యక్రమాన్ని ఇంత ఘన.